హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక్కడ నేను బ్రౌన్ రైస్తో దోస పిండి దోశ ఎలా ప్రిపేర్ చేస్తామో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. నార్మల్గా అయితే అందరం బ్రౌన్ రైస్ తినాలి అనుకుంటాం, కానీ తినలేము. చాలా తక్కువ మంది మాత్రమే బ్రౌన్ రైస్ తింటాము. మన మైండ్ పరంగా బ్రౌన్ రైస్ తిందాము అనుకుంటాం, కానీ మనకి టేస్ట్ పరంగా రైస్ రూపంలో తినలేకపోయినప్పుడు ఇలా దోశ రూపంలో చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారా, నేను ఇలా బ్రౌన్ రైస్ 2 కప్పులు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నా. చూసారా, ఒక కప్పు, ఇంకో కప్పు కూడా 2 కప్పులు బ్రౌన్ రైస్ తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ వేరే ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ బ్రౌన్ రైస్ మినపగుండుతోనే పిండి ప్రిపేర్ చేసుకుంటాము. ఇది చూసారా, ఒక హాఫ్ కప్పు వరకు, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం తక్కువైనా పర్వాలేదు, ఎగ్జాక్ట్ అవసరం లేదు. చూసినట్టయితే కొంచెం తక్కువైనా ఎక్కువైనా పెద్ద ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటంటే ఎక్కువసేపు పులవనీయకుండా మనం దోశ వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువసేపు పులిస్తే ఏమవుతుందంటే పుల్లగా అనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే రెండింటిని మంచిగా 2 సార్లు వాటర్ పోసి వాష్ చేయాలన్నమాట. మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటున్నా. కొంచెం ఎక్కువే పోయింది, నానే వరకు కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. ఇది చూసారా, మంచిగా నాన్నే 3 అవర్స్ నానితే సరిపోతుందండి. చూసారా, ఇలా నానిన తర్వాత మనం ఏం చేస్తాము, నార్మల్గా మనం మిక్సీ దోశ పిండికి ఎలా వేస్తామో గ్రైండర్ అయినా పర్వాలేదు, లేదు అంటే మిక్సీ అయినా పర్వాలేదు, ఇలా మనం పిండిని చేసేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇది చాలా హెల్తీ కదా, పిల్లలకి పెట్టినా కూడా చాలా మంచిదండి. మామూలుగా అయితే రైస్ అయితే మేము మా ఇంట్లో ఎవరూ తినలేము, మా వారు ఒక్కరే తింటారు. అదే దోశ అయితే అందరము తినేస్తాము. చూసారా, ఇలా ఒక కప్పు మా 2 కప్పులు బ్రౌన్ రైస్కి మనం హాఫ్ కప్పు మినపగుండు వేసుకున్నాం. ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదు, పప్పులు కానీ లేదంటే రైస్ కానీ అటుకులు కానీ ఏం యాడ్ చేయలేదు. కానీ ఈ పిండి తొందరగా పులుస్తుందండి, ఎక్కువ అవర్స్ నానితే చాలా పుల్లగా అయిపోతుంది. అలా కాకుండా మనకి ఒక 5 to 6 hours లోపలే మనం దోశ వేసుకునేలాగే ప్లాన్ చేసుకుంటే బెటరు. లేదు అంతకంటే మనం లేట్గా వేసుకున్నట్టయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇది ఒక 4 అవర్స్ ఇలా రెస్ట్ ఇచ్చేసి మంచిగా పొంగిపోతుంది, అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేనేం చేశాను, ఓవర్ నైట్ పెట్టాను. అందుకోసం ఎక్కువ స్మెల్ కానీ ఎక్కువ పొంగడం కానీ ఎక్కువ అనిపిస్తుంది. ఇది చూసారా, మంచిగా పొంగిందనమాట. పిండి కూడా మంచిగా బబుల్స్ వచ్చేసి, ఎందుకు అంటే బ్రౌన్ రైస్ అంటే ఈ రైస్ మీద పొట్టు ఉంటుంది కదా, అందుకనేసి ఇది హెల్దీ. కాకపోతే తొందరగా మనకి పులవడం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇలా మొత్తం పిండినంతా ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ఎంతైతే మనకు అవసరమో అంత ఒక చిన్న కప్లో తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం 2 డేస్ అలా వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా దోశ బ్యాటర్ అయితే మంచిగా పొంగింది. అసలు ఇందులో పొంగదు అనే డౌట్ అస్సలు అవసరం లేదు. ఎందుకు అంటే ఆ పొట్టు, బియ్యంకి పొట్టు అనేది ఉంటుంది కదా, ఆ పొట్టు అంటే తవుడు. మీకు ఎవరికైనా ఐడియా ఉందా? తవుడు అనేది ఈ రైస్లోనే అలాగే ఉంటుంది అనమాట. ఇంకా మామూలు మనం పాలిష్ పట్టించేసామనుకోండి అది ఉండదు తవుడు. కానీ ఆ తవుడు మామూలుగా కొందరు చెప్తారు కదా, రోజు ఒక స్పూన్ తవుడు మనం ఏదో ఒక రూపంలో తింటే చాలా హెల్దీ, మంచిది అని. అలాగే బ్రౌన్ రైస్ వాడినట్టయితే మనకి అది మొత్తం ఎక్కడికి పోదు, అలాగే ఉండిపోతుంది. నేను ఇక్కడ సాల్ట్ వేస్తున్నా, సోడా ఉప్పు అయితే వేయట్లేదు. మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనకి దోశ పెద్దగానా చిన్నగానా మన ఇష్టం. మనకి ఏంటంటే ఒకవేళ మీరు ట్రైల్ అంటే ఒక స్పూనే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తే దోశ వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీరు దుడ్డుగా వేయాలి అంటే గుండుగా ఉంటుంది కదా, ఆ గరిటె తీసుకోవాలి. మనకి హోటల్ స్టైల్లో పతలాగా రావాలి అంటే ఈ ఇలాంటి వెనక భాగంలో మనకేంటంటే కప్పు, హోటల్లో కప్పు యూజ్ చేస్తారు కదా, అలా అనిపిస్తుంది అనమాట. ఈ స్పూన్ పెట్టాము, ఈ స్పూన్లో మనం దోశ వేసుకుంటే అలా ఆ విధంగా దోశ అనేది చాలా పతలాగా స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ చూసారా, అంచులన్నీ ఒక్కొక్కసారి ఇలా తీసేస్తున్నాను అనమాట రౌండ్ వైపు. మళ్ళీ ఎందుకు అంటే ఇది ఫస్ట్ వేస్తున్న దోశ కదా, అంటుకుపోతుంది అనేసి కొంచెమే వేశాను. ఇంకా నెక్స్ట్ వీడియో, ఇంకా నెక్స్ట్ దోశ కొంచెం పెద్దగా వేసుకుందాం. చూసారా, మంచి కలర్ వచ్చేస్తుంది. ఇందులో మనం శనగపప్పు కానీ ఇంకా వేరే పప్పులు కానీ ఏమీ యాడ్ చేయలేదు, అటుకులు కూడా యాడ్ చేయలేదు కాబట్టి ఈ నార్మల్గానే ఈ దోశ కలర్ కూడా మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఈ విధంగా మనం ఒక దోశ ఒక విధంగా దోశ వేసుకోవచ్చు. ఒకవేళ మనకు వేరే విధంగా కావాలి అనుకున్నా ఇందులో ఉల్లిపాయ కానీ మసాలా కానీ ఏదైనా మన ఇష్ట ప్రకారం ఇంకో విధంగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇక్కడ నేను మసాలా ఏం ప్రిపేర్ చేయలేదు, అందుకనేసి ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఇలా దోశ మీద వేసి ఒకసారి ఇలా ప్రెస్ చేయాలన్నమాట. మనము దోశ తీసుకునే అట్లకాడు ఉంటుంది కదా, అట్లకాడతో ఒకసారి ప్రెస్ చేసి ఒకసారి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువేం వేయను నేను, కొంచెం ఆయిల్ అనేది వేసిన తర్వాత చూసారా దోశ, ఆనియన్ దోశ అయితే మనకి ఇంట్లో హోటల్ స్టైల్లో ఆనియన్ దోశ కూడా రెడీ అయిపోయింది. చూసారా అండి, దోశ మంచి పర్ఫెక్ట్ కలరు, మరి దుడ్డుగా కూడా లేదు, పతలాగా సేమ్ టు సేమ్ హోటల్ స్టైల్లో ఉందా లేదా మీరే నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా మనం మన ఇష్ట ప్రకారం పిల్లలకి కొంచెం క్రిస్పీగా ఇష్టమైతే పతలాగా వేసుకొని క్రిస్పీగా తినేయచ్చు. లేదు సాఫ్ట్గా కావాలి అంటే కొంచెం ఎక్కువ దూరం స్ప్రెడ్ చేయకుండా చిన్నగా దోశ అనేది వేసి పిండి ఎక్కువగా వేస్తామంటే సాఫ్ట్గా కూడా వచ్చేస్తుంది. చూసారా, ఇదైతే మా చిన్నోడికి గడికి క్రిస్పీగా కావాలి, అందుకనేసి ఈ దోశ అయితే మనకి ఇంకొంచెం పెద్దగా కూడా వచ్చింది, గమనించారా? అయితే నేను వీడియో తీసే లోపల కొంచెం ఎక్కువ కాలింది. ఇది చూసారా. Thank you for watching. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.